Hi friends, welcome to Pavan stories. నేను మీ Pavan Kumar Pentu. Suspense thriller the diary of కాశ్మీర్కు స్వాగతం. కథలోకి వెళ్ళిపోదామా? కథను మొదటి నుంచి వింటూ ఉండండి. కథ చక్కగా నచ్చుతుంది మరియు అర్థం కూడా అవుతుంది. కథలోకి వెళ్ళిపోదాం. అలా ఉగ్రవాదులతో కలిసి చాచా ఉండే ప్రదేశానికి వెళ్ళిపోయాడు భీమాన్. కోపంతో డైరీని ఎవరికీ కనపడకుండా చొక్కాలో దాచేసి చీకట్లో కలిసిపోయారు వాళ్ళంతా. వెంటనే వెళ్ళగానే చాచా కోసం వాకపు చేశాడు. చాచాకేదో జ్వరం వచ్చింది, రెస్ట్ తీసుకుంటున్నాడు అన్నారు అక్కడి వాళ్ళు. భీమాన్కు అర్థమైంది విషప్రయోగం తన పని చేస్తోందని. తన తల్లి ఇలాంటి పని చేస్తుందని ఊహించలేదు భీమాన్. తన కోసం కేటాయించిన గదిలో అటు ఇటు తిరుగుతూ ఒక్కసారి డైరీని ఓపెన్ చేశాడు. నువ్వు తప్పక ఈ డైరీ చూస్తావని నాకు తెలుసు, అందుకే నీకోసం ముందే రాసిపెట్టి ఉంచాను. నీ పేరు భీమాన్ కదూ? భీమాన్ అంటే ఏంటో తెలుసా? అభిమన్యుల్లోంచి అటో అక్షరం ఇటో అక్షరం తీసేస్తే వచ్చిన పేరేరా భీమాన్. ఆ అభిమన్యుడు పద్మవ్యూహాన్ని ఛేదించలేకపోయాడు. కానీ నువ్వు నా కొడుకువిరా, ఖచ్చితంగా ఆ పద్మవ్యూహాన్ని ఛేదిస్తావు. అందుకే నీకు ముందుగానే ఆ పేరు పెట్టాను అని రాసి ఉంది అందులో. ఉగ్రవాదుల్ని చంపడానికి నిన్ను పావుగా నేను వాడుకోక తప్పలేదు. ఎందుకంటే నీ దగ్గర ఉన్నటువంటి వ్యూహం మరియు ధైర్యం నిన్ను దానిలోంచి బయటకు తీసుకొస్తాయని నేను చిన్నప్పుడే నమ్మాను. ఒక్కసారి ఆలోచించు, కాశ్మీర్లో హిందువులు చేసినటువంటి తప్పేమిటి? ఎవరు ఎక్కడి నుంచి వచ్చినా ప్రేమగా ఆహ్వానించడమా, పలకరించడమా, పక్కనే కూర్చోబెట్టుకొని తమ తిండిలోంచి సగభాగం ఇచ్చేయడమా? ఎన్నడైనా హిందువులు విద్వేషంతో రగిలిపోవడం చూసావా? భారతదేశానికి ఆనుకొని ఉన్న మిగతా రాష్ట్రాల్లోంచి ఎవరూ రాని ఉగ్రవాదులు కేవలం కాశ్మీర్లోంచి మాత్రమే ఎందుకు వస్తున్నారు? ఎందుకు? ఎందుకంటే అక్కడ వీళ్ళ సానుభూతి పరులు ఎక్కువగా ఉన్నారు. వీళ్ళకి ఆ యుద్ధం పేరిట ఎంత వినాశనం జరిగినా వీళ్ళకేం పర్వాలేదు. వీళ్ళు జీవితంలో పెద్దగా గొప్ప మార్పులు కోరుకోరు కూడా. ఒకరి కింద బానిసగా ఉండడం తప్ప వీళ్ళకి తెలిసింది ఇంకేమీ లేదు కూడా. వీళ్ళ వల్ల సమాజానికి శాంతి కలగాలని వీళ్ళెప్పుడూ అనుకోరు కూడా. అదే వీళ్ళ యొక్క దౌర్భాగ్యం. చుట్టూ ఉన్న ప్రపంచంలో ఎక్కడైనా చూడు, ఒక హిందూకు లభించే గౌరవ మర్యాద మరెవరికి లభించవు. అతను సాధించలేని పని అంటూ ఏదీ ఉండదు. ఒక్కటే అందరినీ బాగా నమ్ముతాడు. అదొక్కటే అతను చేసే చాలా పెద్ద తప్పు. అలాగని హిందువులందరూ మంచివాళ్లే అనుకోకు. అందులో కూడా చాలా దేశద్రోహం చేసే వాళ్ళు ఎందరో ఉన్నారు. అలాంటి వాళ్ళను కూడా ఏరివేయడం నా పనిలో ఒక భాగమే. అలాంటి వాళ్ళను ఎంతోమందిని చంపేశాను కూడా. ఇంటి దొంగల్ని ఎలాగూ మళ్ళీ పట్టుకోవచ్చు, కానీ బయట దొంగలు? అందుకే నీ ద్వారా ఉగ్రవాదుల్ని చాచాను ఒకేసారి చంపేయాలని పథకం వేశాను. ఒక్కటి మాత్రం నిజం, నువ్వు నా కొడుకువి, నిన్ను నేను కాపాడుకుంటాను.
నీ వల్ల మంచి మాత్రమే జరగాలి. అది జరగాలంటే నువ్వు ఎంచుకునే దారి నుంచి క్షేమంగా బయటకన్నా రావాలి, లేదా నిన్నెవరైతే ప్రయోగిస్తున్నారో వాళ్ళందరినీ చంపి నువ్వు ఆహుతవ్వాలి. ఈ రెండిట్లో ఏ పని చేసినా అది నాకు గర్వకారణమే అని ఉంది ఆ డైరీలో. ఒక్కసారిగా డైరీ మూసి ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు తిరుగుతున్నాడు భీమాన్. సమయం గడుస్తున్న కొద్దీ చాచా యొక్క పరిస్థితి కూడా విషమంగా మారింది. డాక్టర్లు ఎన్ని పరీక్షలు చేసినా ఆ రోగం ఏమిటనేది నిర్ధారణ కావట్లేదు. ఇంతలో చాచా భీమాన్ను పిలవమన్నాడు. నువ్వు సిద్ధమేనా భీమాన్ అని అడిగాడు గంభీరంగా చాచా. నేను సిద్ధమే అన్నాడు దృఢంగా భీమాన్. ఏది ఏమైనా జరగని, కాశ్మీరీకి ఆజాదీ రావాలంటే నీ బలిదానం అందరికీ స్ఫూర్తిదాయకం కావాలి అన్నాడు నవ్వుతూ చాచా. తప్పకుండా కాశ్మీర్ కోసం ఏదైనా చేస్తాను అన్నాడు భీమాన్. సరే, ఇక వెళ్ళి పడుకో, రేపే మనం బయలుదేరదాం అన్నాడు చాచా. తప్పకుండా, నేను ఎదురు చూస్తున్నాను ఆ సమయం కోసమే. ఇదిగో నా గుర్తుగా ఇది ఉంచండి అంటూ తన చేతికున్న వాచిని చాచా చేతికి తొడిగాడు భీమాన్. ఏంటిది అన్నాడు చాచా. ఇది మా అమ్మ నాకిచ్చింది, నేనిప్పుడు మీకిస్తున్నాను. నేనెప్పటికీ మీకు గుర్తుండాలి అంటే దీన్ని చేతి నుంచి తీసేయకండి అన్నాడు భీమాన్ చాచా కళ్ళలోకి సూటిగా చూస్తూ. తప్పకుండా, నీ గుర్తుగా ఇది నా దగ్గరే ఉంటుంది అన్నాడు చాచా. మరో పన్నెండు గంటల్లోగా భారత్లో ఒక పెద్ద విప్లవం రానుంది, నిన్ను దేవుడు చల్లగా చూస్తాడు అంటూ చాచా భీమాన్ నెత్తి మీద ఆశీర్వదించినట్టుగా చేసి పంపించాడు. భీమాన్ వెళ్ళిపోయాడు. మరో పన్నెండు గంటల్లో భారత్ ఓ పెద్ద విప్లవం చూడబోతోంది అంటూ బిగ్గరగా నవ్వాడు చాచా. ఆ నవ్వుతో పాటు వెంటనే కాస్త దగ్గు వచ్చింది. దగ్గుతో అందులో రక్తం కూడా కారింది. ఏం జరిగింది నాకు అనుకునే లోపలే ఒక పెద్ద మార్పు అతని శరీరంలో మొదలైపోయింది. ఆ నొప్పి భరించలేక గట్టిగా ఓ కేక వేశాడు చాచా. భీమాన్ ఆ కేక వింటూనే తన గదిలోకి వెళ్ళి ప్రశాంతంగా కూర్చున్నాడు. ఆ తర్వాత కథ ఎటు మలుపు తిరుగుతోందో తర్వాయి భాగంలో చూద్దాం. వింటూనే ఉండండి. నచ్చితే మిత్రులకు చెప్పి కాస్త షేర్ కూడా చేయండి. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.